బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అంబేద్కర్ చౌరస్తాలో ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారి అధ్యక్షతన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ABCD వర్గీకరణ అలాగే బీసీలకు 42% రిజర్వేషన్ చేసి చట్టబద్ధత కల్పించినందుకు విజయోత్సవ ర్యాలీ తీసి అంబేద్కర్ విగ్రహంకు పూలమాల వేసి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారు, వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, చీఫ్ అడ్వైజర్ వెంకట్రావు, అధ్యక్షులు లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి బజ్జూరు శ్రీనివాస్, వెంకట్, ఎర్ర యాదగిరి, రామచందర్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పాలనలో చారిత్రాత్మక బిల్లులకు ఆమోదం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్న రేవంత్ సర్కార్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. బుధవారం నాడు బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం వద్ద బోడుప్పల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోగుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బీసీ బిల్లు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలకు చట్టబద్ధత కల్పించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి కృషి చేస్తుందని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్, చేవెళ్ల డిక్లరేషన్లో భాగంగా బీసీ బిల్లుకు చట్టబద్ధత, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడంలో రేవంత్ రెడ్డి సర్కారు పూర్తి స్థాయిలో విజయవంతమయ్యిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాపోలు రాములు, బోడుప్పల్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, బోడుప్పల్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కొత్త ప్రభాకర్ గౌడ్, విశ్వం గుప్తా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ జనాభాలో సగభాగం ఉన్నటువంటి బీసీలు 1953 నుంచి ఈనాటి వరకు మాకు రాజకీయాలలో మా న్యాయపరమైన దామాష ప్రకారం, జనాభా దామాష ప్రకారం మాకు రిజర్వేషన్లు, రాజకీయమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకున్న దాఖలాలు కనపడలేదు. కాకా కలేల్కర్ కమిషన్ 1953లో వేస్తే, తర్వాత మండల్ కమిషన్ 1980లో ఆ రెండు రిపోర్ట్లు కూడా సబ్మిట్ చేసిన తర్వాత పెండింగ్ అయిపోయినాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా మాదిగలు, ఎస్సీల్లో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి మాదిగలు మాకు కూడా బీసీల మాదిరిగా కేటగరైజేషన్ కావాలి, ABCD వర్గీకరణ కావాలని చెప్పి అనేక మంది రోడ్లెక్కి పోరాటాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని చదువుకున్న వాళ్ళు కూడా రోడ్ల మీద తిరిగి ఉద్యోగాలు లేక రోడ్ల మీదనే తిరిగి పూటకుండా లేకుండా తిండి ఉన్నా లేకుండా మాకు వర్గీకరణ జరగాలని చెప్పి న్యాయమైన పోరాటం చేశారు. చాలామంది సురేందర్ మాదిగ లాంటి వాళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు పెట్రోల్ పోసుకొని. ఈ విషయాన్ని గమనించినటువంటి గతంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మన టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు మందకృష్ణతోనే అయితలేదు, నేను మాదిగ పెద్ద కొడుకునై ABCD వర్గీకరణ సాధిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఫామ్ హౌస్లో వండుకున్నాడు. అయితే ఆయన బండెడు కుడుములు తిన్న బకాసురుడు లెక్క 6 నెలలు మేలుకుంటాడు, 6 నెలలు నిద్రపోతాడు ఫామ్ హౌస్లో. అట్లాంటిది 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ రాహుల్ గాంధీ గారు మన మీటింగ్కి వచ్చి తుక్కుగూడ మీటింగ్లో ఈ సమస్యను కూడా బీసీలు దశాబ్దాల కాలం పాటు పోరాటం చేస్తూ ఉన్నారు, అది మాకు తెలుసు. అదేవిధంగా
మాజీ మేయర్ అజయ్ యాదవ్ గారు, మాజీ డిప్యూటీ మేయర్, పేరు పేరున అందరి కార్పొరేటర్లకు, కాంగ్రెస్ అభిమానులకు, అన్ని కుల సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున కుమ్మక్ రమేష్ గారికి, కళ్యాణ్ గారికి, మిగతా నా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా 76 సంవత్సరాల నుంచి ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఉద్యమాలు చేసి, అయ్యా ఎస్సీ బైఫర్కేషన్ కావాలి, మాకు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి మొన్న జరిగే ఎన్నికల కన్నా ముందు ఎస్సీలు, బీసీలు అన్ని సంఘాలు కూడా గౌరవ కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి దగ్గర విన్నవించుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఆనాడు పిసిసిగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు వాళ్లకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేధావులందరూ కూడా కూర్చొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ కులగణాలు చేసి తీరుతామని చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఈరోజు సంవత్సరం తిరగకముందే ఎట్లయితే చేయాలనో చట్ట ప్రకారంగా 150 ఇండ్లకు ఒక వ్యక్తిని పెట్టి ఆ సర్వేలన్నీ చేసి దళితులు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, మొత్తం కులగణన సర్వే చేసి సర్వే అయిన తర్వాత అది అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసి ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, ఆ మంత్రివర్గ సహచరులందరిది కూడా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈనాడు దేశంలో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఉద్యమంలో ఈ కులగణాల సర్వేలో ఉద్యోగాలు లేవు, రాజకీయంగా రిజర్వేషన్ లేదని చెప్పి ఎంతో మంది ప్రాణత్యాగం చేసినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కులగణ సర్వేలు జరిగింది. ఆ సర్వేలో బిల్లు చేసే శక్తి దేశంలో ఎక్కడ కూడా లేదు. చెప్తా ఉంటారు భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు, నేను ప్రధానమంత్రి ఒక బీసీ అని చెప్తా ఉంటాడు. నేను అడుగుతున్నా, ఈ అంబేద్కర్ కుడాలిలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారము సంవత్సరం లోపల కులగణాలు చేసి రిజర్వేషన్ పొందుపరిచి 42% బీసీలకు ఇవ్వాలి, 9% ఎస్సీల బాధ్యులకు ఇవ్వాలి, 6%, 5% ఎస్సీల మాలలకు ఇవ్వాలని చెప్పి మేము రిజర్వేషన్ చేసి పంపిస్తా ఉన్నాం. దమ్ము ధైర్యం ఉంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ పార్లమెంట్లో కొట్లాడి మేము ఎట్లయితే రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసినామో దాన్ని మీరు పార్లమెంట్లో ఆమోదించేసి ఈ పేద ప్రజానికానికి, ఈ బడుగు బలహీన వర్గాలకు అండ ఉంటూ చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ఉద్యోగాలలో, రాజకీయాలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని ఈరోజు అందరం కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేమందరము కాలరేగేసి చెప్తా ఉన్నాము. మా నాయకుడు చేసిండు రేవంత్ రెడ్డి గారు, దీన్ని అందరూ కూడా పార్లమెంట్కి వెళ్ళి ఆమోదించ చేసుకొని రేపు ప్రజలకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
పట్టక.
మరి ఒకవైపు ఇది జరుగుతుంటే రెండో వైపు ఎస్సీల్లో ఉన్నటువంటి మాదిగలు మాకు అన్యాయం జరుగుతున్నది, ఒక వర్గానికే ఇవి చెందుతున్నాయి అని చెప్పి వారు అసంతృప్తితో ఈ ప్రభుత్వం మీద పోరాటం చేశారు. 30 సంవత్సరాలు 1994లో ప్రారంభమైనటువంటి ఉద్యమం ఇప్పటి వరకు కూడా నెరవేరలేదు. మొన్నటి వరకు కూడా 2001లో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం 2014 సంవత్సరంలో సాకారమైంది, ముఖ్యమంత్రి కూడా అయింది. కానీ ఈ సమస్య పట్టించుకున్న నాదుడు లేడు. ఎప్పుడైతే ఈ రెండు విషయాలు రాష్ట్రంలో మంటలు మండుతున్నాయో, మంటలు లేపుతున్నాయో, ఆ మంటలను ఆపడానికి మొన్న 23లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆనాడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడుగా, తర్వాత ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే బీసీలకు 42%, ఎస్సీలకు మరి దామాష ప్రకారం రిజర్వేషన్ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దానిలో అనుకూలంగానే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మరి ఆగస్టులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏ రాష్ట్రాలలో అయితే ఇది అవసరం ఉండదో మీరు చేసుకోవచ్చు, ఆ ముఖ్యమంత్రులు చేసుకోవచ్చు అని చెప్పి. అయితే దానికి దేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను నా రాష్ట్రంలో మొట్టమొదటి అమలు చేసి చూపుతా అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ బడ్జెట్ సెషన్లో ఖచ్చితంగా బిల్లు పెడతా అని చెప్పింది. ఏదైతే బీసీలు సుదీర్ఘకాలం పాటు పోరాటం చేస్తుందో దాన్ని కూడా నేను పూర్తి చేస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. ఆ రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా మొన్న జరిగినటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టింది మొదటి రోజు. చాలా మంది దీన్ని వ్యతిరేకించారు. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు దీన్ని తప్పుల తడక అన్నాడు, జనాభా లెక్కలు తీసే తప్పుల తడక అన్నారు. కానీ మంచిదేదో చెప్పాలి కదా, ఎక్కడ తప్పు జరిగిందో చెప్పాలి కదా, అది చెప్పాడు. కానీ మాటలు అంటాడు, అవతల పడతాడు. ఆయన ఇది కావద్దు అనేది ఆయనకున్నది. అయినప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని కేర్ చేయకుండా ఖచ్చితంగా ఎవరిని కూడా నేను ఉన్నా సరే, ముఖ్యమంత్రి లేకున్నా సరే నేను మాత్రం చేసి తీరుతా అని చెప్పి వారు బిల్లు పెట్టి మొన్న 42% బీసీలకు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు ఉన్నటువంటి సమస్యను కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఏబీసీ వర్గీకరణ బిల్లును పెట్టి దాంట్లో మరి ఏబీసీ అని మూడు వర్గాలు చేసి ఏలో 1%, బిలో 9%, సిలో 5% రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. అయితే ఎవరైతే ఇంతకాలం ఈ ఉద్యమాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి సోకాల్డ్ లీడర్ మందకృష్ణ ఉన్నాడో, ఆ మందకృష్ణ ఎందుకంటే ఇది ఇలా తప్పులు ఉన్నాయి, ఇది ఇన్ని రోజులు మాదిగల గురించి కొట్లాడినోడు ఇప్పుడు నేతకాడోళ్ళ గురించి మాట్లాడుతాడు, ఇప్పుడు బహార్ల గురించి మాట్లాడు. నేతకాడోడు ఎవరున్నాయా? ఏ జిల్లాలో నేతకాని కులములు చెప్పండి. అవి లేని కులాలను తీసుకొచ్చి అడ్డబెట్టడానికి ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఇది ABCD వర్గీకరణ అయిపోతే ఆయన దుకాణం బంద్ అయిపోతుంది, ఆయన ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ బంద్ అయిపోతుంది. ఆయన అదే దుకాణం ఉంటే ఒకసారి ఎలక్షన్లో బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, డబ్బులు తీసుకోవచ్చు. ఒకసారి తెలుగుదేశం చేయొచ్చు, డబ్బులు దండుకోవచ్చు. ఒకసారి టీఆర్ఎస్ చేయొచ్చు, డబ్బులు దండుకోవచ్చు. ఇదే food for work programme అయింది ఆయన. కాబట్టి ఇది కావద్దని శతవిధాల ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని మొన్న 42% బీసీ బిల్లు, నిన్న మరి ఎస్సీ బిల్లు కూడా మరి పాస్ చేయడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఖచ్చితంగా మనం అందరం కూడా వారికి ఏ ఎన్నికలు జరిగినా పూర్తిగా మా ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, పేదలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. రేవంత్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. వారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు మనకి ఇంకా రావాల్సి ఉన్నాయి. విద్యా ఉద్యోగ రంగాల్లో మనం సాధించుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. తద్వారా మనము ఇప్పుడు అయిపోయింది, ABCD వర్గీకరణ అయిపోయింది. ఇక మాలలో మాదిగలు అంటే కుదరదు, అందరూ కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మాలలో మాదిగలు ఐక్య పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలను కలుపుకొని అన్ని కులాలు ఒక ఐక్యం మీద రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి హక్కుల కోసం అందరూ కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే బీసీలను వారి తరపున తడకన్న వ్యక్తి మరి అనేక మరి కార్యక్రమాలు చేసిండు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనేక మందిని తిట్టిండు, కేసీఆర్ తిట్టిండు, వాళ్ళని కేసీఆర్ ఏమో బాతాల పోషెట్టి అన్నాడు, రామారావునేమో డ్రామారావు అన్నాడు, కవితక్కనేమో తైతక్క అన్నాడు. అట్లాంటి వ్యక్తి మరి నేను బీసీ మూవ్మెంట్ నడుపుతా అన్నాడు, 7200 మూవ్మెంట్ అన్నాడు. 7200 ఎక్కడ పోయిందో. తర్వాత మరి బీసీ మూవ్మెంట్ అన్నాడు మొన్నటిదాకా, ఇవాళ విడిచిపెట్టింది మళ్ళా కేసీఆర్ పార్టీ చేరిండు. ఇలాంటి దొంగలను ఎవరు కూడా నమ్మొద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.